పాన్ ఇండియా హీరో అంటే పాన్ ఇండియా మార్కెట్లో హిట్ మెట్టెక్కితే సరిపోదు, 1000 కోట్ల వరద తేవాలి. కనీసం నార్త్ ఇండియాలో 350 కోట్ల పైనే వసూళ్లతో పాటు మాస్ పూనకాలు తెప్పించాలి. అక్కడే రెబల్ స్టార్ ప్రభాస్ సక్సెస్ అయ్యాడు. బాహుబలి తర్వాత సాహో నార్త్ ని షేక్ చేసింది. తర్వాత సలార్ దుమ్ము దులిపింది. కల్కి 1200 కోట్లు రాబట్టింది. కట్ చేస్తే దేవరా 510 కోట్ల నుంచి 670 కోట్ల వరకు రాబడితే అందులో 350 నుంచి 400 కోట్లు నార్త్ నుంచే వచ్చాయి. ఇప్పుడు పుష్ప 2 1000 కోట్ల వసూళ్లలో 70% వసూళ్లు నార్త్ నుంచే వచ్చాయి. దీనికి తోడు ఒకే ఏడాది 3 పాన్ ఇండియా హిట్లు తెలుగులోనే వెలిగాయి. కాబట్టి మరో Telugu hero mega power star cum global star Ram Charan మీద కొండంత ప్రెషర్ పెరిగింది. కల్కి, దేవరా, పుష్ప 2 హిట్లతో ఇక గేమ్ చేంజర్ వంతొచ్చిందన్న మాటే ఫిలిం టీమ్ ని కంగారు పెట్టిస్తోంది. మరి ఈ కంగారు కలెక్షన్స్ గా మారి తుఫాన్ క్రియేట్ చేస్తోందా? Take a look.
2024 నిజంగా బాలీవుడ్నే కాదు, కోలీవుడ్తో పాటు శాండిల్వుడ్ను కూడా భయపెట్టింది. కారణం, వరుసగా 3 పాన్ ఇండియా హిట్లు తెలుగు నుంచే రావడం. ఈ ఏడాది కల్కితో ప్రభాస్ 1200 కోట్ల వసూళ్లు రాబడితే, దేవర్తో మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ 510 నుంచి 670 కోట్లు రాబట్టాడు. రీసెంట్గా 1000 కోట్ల క్లబ్లో పుష్ప 2 చేరింది. ఇదే కాకుండా హనుమాన్ మూవీ 350 నుంచి 450 కోట్ల వరకు రాబట్టింది. సరే, హనుమాన్ సంగతి వేరు. కల్కి, దేవర, పుష్ప 2 కూడా పాన్ ఇండియా హీరోల సినిమాలు కాబట్టి వాటి వసూళ్లే హాట్ టాపిక్ అయ్యాయి. పాన్ ఇండియా లెవెల్లో తన క్రేజ్ ఇంకా పెరిగిందని సలార్, కల్కితో ఏడాది ప్రభాస్ ప్రూవ్ చేస్తే, దేవర్తో పాన్ ఇండియా పరీక్ష రాసి డిస్టింక్షన్లో పాస్ అయ్యాడు. పుష్ప 2తో ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ కూడా పాన్ ఇండియా లెవెల్లో ప్రూవ్ చేసేసుకున్నాడు. ఇక మిగిలింది mega power star alias global స్టారే. శంకర్ డైరెక్షన్లో తను చేసిన గేమ్ చేంజర్ సంక్రాంతికి రాబోతోంది. ఒకవైపు పండగ, మరోవైపు కొత్త ఏడాది, ఇంకోవైపు తన తోటి పాన్ ఇండియా హీరోలంతా పాన్ ఇండియా పరీక్షలో పాస్ అవ్వడం కాదు, డిస్టింక్షన్లో దుమ్ము దులిపారు. కాబట్టి అందరికన్ను గ్లోబల్ స్టార్ మీదే ఉంటుంది. దీనికి తోడు కల్కి 1200 కోట్లు రాబడితే, దేవర 510 నుంచి 670 కోట్లు, పుష్ప 1000 కోట్లతో పెద్ద పెద్ద టార్గెట్సే సెట్ చేసేశాయి. కాబట్టి గేమ్ చేంజర్ హిట్ అవ్వడం కాదు, ఈ 3 నెంబర్స్లో ఏదో ఒక రేంజ్ను టచ్ చేయడమో బ్రేక్ చేయడమో చేయకపోతే గేమ్ చేంజర్ పాన్ ఇండియా రేస్లో వెనకబడ్డట్టే అంటున్నారు. ఇదే తనకి అసలైన ఛాలెంజ్.